శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్లు వారి విరచితం. తానును నేనును అనకను, తానును నేనును అనకను, మానుగ ఇక ఉండునయ్య మానుగ బయలున్. నేనును తానును అనునది మానుగనది లేని ఎరుక మాన్యా చరిత్ర. లేకనే వచ్చి లేకపోవునురా. తన్ను తాదెలసియు తాను పోయిన వెనుక, తన్ను తాదెలసియు తాను పోయిన వెనుక, తానుండు గదా ఉంటే దాన్నెట్లెరగెదవేవు. బయలు తెలివిని ఎరుక చేతనే బాగుగా ఇక తెలియుచుందువు. బయలు తెలివిని ఎరుక చేతనే బాగుగా ఇక తెలియుచుందువు. తెలియ తెలివి తెల్లవారిన తేరి చెప్పేవారు ఎవరు? మాన్యా చరిత్ర. లేకనే వచ్చి లేకపోవునురా.
జై గురుదేవ.